Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపు ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన ఉగాది సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. చాలామంది అభ్యర్థులు ముఖ్యంగా గ్రూప్ టూ కావచ్చు, economy test series with video explanation సంబంధించి ఆఫర్ ఇవ్వండి అని చెప్పేసి గత టూ డేస్ నుంచి అయితే అడుగుతున్నారు. సో వారిని దృష్టిలో ఉంచుకొని టూ డేస్ అయితే ఆఫర్ ఇస్తున్నాం ఉగాది సందర్భంగా. ముఖ్యంగా గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ అనేది టూ ఫిఫ్టీ రూపీస్ ఉండేటువంటి టెస్ట్ సిరీస్ ఇప్పుడు వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. Economy test series with video explanation కూడా వన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఉద్యమ చరిత్ర పది గ్రాండ్ టెస్ట్ అనేది ఇప్పుడు నైంటీ నైన్, ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ ఉండేదాన్ని ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా ఉద్యమ చరిత్ర ఫుల్ కోర్స్ అనేది సిక్స్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇది నైంటీ నైన్ ఉండేది ఇప్పుడు సిక్స్టీ నైన్కి అందిస్తున్నాం. దాంతోపాటుగా పన్నెండు నెలల కరెంట్ అఫైర్స్ రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన పీడిఎఫ్ని మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇది ట్వంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. భారతదేశ చరిత్ర ఫుల్ కోర్స్ అనేది నైంటీ నైన్ ఉంది, ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ ఉండేది ఇప్పుడు నైంటీ నైన్ చేశాం. అండ్ TSPSC జనరల్ స్టడీస్ అనేది టూ నైంటీ నైన్కి అందిస్తున్నాం. ఫోర్ నైంటీ నైన్ ఉండే కోర్సుని ఇప్పుడు టూ నైంటీ నైన్కి అందించడం జరుగుతుంది. సో ఇవన్నీ మనకు టూ డేస్ మాత్రమే ఉంటాయి. మొదటి టూ హండ్రెడ్ మెంబర్స్కి మాత్రమే ఈ ఆఫర్స్ అనేటువంటి వర్తిస్తాయి కనుక ఇమీడియట్గా వీటిని తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఇవాళ ప్రొఫెసర్ నాగేశ్వరరావుతో గ్రూప్స్ పై శిక్షణ అంటూ మనం ఇక్కడ వెలుగు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో గ్రూప్స్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. మీరు దేనికోసం ప్రిపేర్ అవుతున్నారు అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ విషయం అయితే టీ షర్ట్ సీఈఓ బోదనపల్లి వేణుగోపాల్ రెడ్డి వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాదాపు ఈ అప్డేట్ ఇది అన్ని న్యూస్ పేపర్లు ఈరోజు రావడం జరిగింది. సో TSPSC నిర్వహించేటువంటి గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోటీ పరీక్షలపై ప్రొఫెసర్ కె నాగేశ్వరరావుతో ప్రత్యేక లైవ్ కార్యక్రమం ఉంటుందంటూ మనకు టీ షర్ట్ సీఈఓ అయినటువంటి బోదనపల్లి వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. సో సోమవారం నిపుణ ఛానల్లో ఉదయం పదకొండు గంటలకు లైవ్ షో ఉంటుందన్నారు. సో పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు సందేహాలు ఉంటే ఇక్కడ ఫోన్ నెంబర్స్ ఇచ్చారు. సో వాళ్ళు మీరు ఈ నెంబర్స్ ద్వారా అయితే కాంటాక్ట్ కావచ్చు. సో పదిహేను రోజులుగా గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ, గ్రూప్ త్రీతో పాటు ఇతర పోటీ పరీక్షలకు గ్రూప్స్ గైడెన్స్ పేరుతో టీ షర్ట్ ద్వారా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించామని చెప్పేసి వేణుగోపాల్ గుర్తు చేశారు. ఆర్థిక, సామాజిక, విద్యారంగ అంశాలపై ఎక్స్ప్లెయిన్డ్ బై ప్రొఫెసర్ నాగేశ్వరరావు అనేటువంటి కార్యక్రమాన్ని ఇటీవలే ప్రారంభించామన్నారు. సో షార్ట్ వీడియోల ద్వారా రాజ్యాంగపరమైనటువంటి అవగాహన కల్పించే కల్పించేందుకు కార్యక్రమాన్ని ప్రారంభించామన్నారు. సో టీ షర్ట్ విద్యా నిపుణ ఛానల్లో ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఇవి ప్రసారం అవుతాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో చాలా మనకి ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీస్ తోటి ఈ క్లాసెస్ చెప్పిస్తారు కనుక ఒకసారి మీరు వీటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా group one, group two, group త్రీకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఇది చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. సో పోటీ పరీక్షలపై ప్రొఫెసర్ నాగేశ్వరరావుతో లైవ్ షో అని చెప్పేసి మరొక న్యూస్ పేపర్ వార్తల్లో కూడా ఇచ్చారు. దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈరోజు ఈ లైవ్ కార్యక్రమంలో మీరు పాల్గొనేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీకైనా డౌట్స్ ఉంటే కూడా అక్కడ మీరు క్లారిఫై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ ఎగ్జామ్ కీలు ఓపెన్ సైట్లో పెట్టండి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. TSPSC కమిషన్ను కోరుతున్నటువంటి అభ్యర్థులు. సో TSPSC నిర్వహించినటువంటి ఎగ్జామ్ కీలను ఓపెన్ సైట్లో పెట్టాలని పలువురు అభ్యర్థులు అధికారులను కోరుతున్నారు. సో ఇటీవల పలు పరీక్షల ఫైనల్ కీలు రిలీజ్ చేయగా వాటిని అందరూ చూడలేకపోతున్నారని తెలిపారు. సో ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు మాత్రమే కీ చూసుకునేలా సైట్లో మార్పులు చేశారని వివరించారు. సో ఓపెన్ సైట్లో పెడితే అందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని టీఎస్పీ TSPSC కమిషన్కు రిక్వెస్ట్ చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. మనం ఆల్రెడీ చూసాం. సో ఫైనల్ కీ ఇచ్చినప్పుడు వాళ్ళ యొక్క లాగిన్ ద్వారానే వాళ్ళు అప్లోడ్ అయ్యి వాళ్ళ యొక్క పేపర్ను వాళ్ళు చూసుకునే విధంగా అయితే ఉంటుంది. అవి కనుక మనకు ఓపెన్ సైట్లో పెడితే మనకు పేపర్ ప్యాటర్న్ అనేది తెలుస్తుంది, క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నారు, మనకు కూడా చాలా యూజ్ ఉంటుంది కనుక. సో ఇది ఓపెన్ సైట్లో పెట్టాలని చెప్పేసి ఇక్కడ అభ్యర్థులు టీఎస్పీఎస్సీని కోరు కోరుతున్నట్లు ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో ఇది ఓపెన్ సైట్లో పెట్టాలనుకుంటున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి కింద మీ ఒపీనియన్ తెలియజేయండి. సో ఎందుకంటే మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ తెలుస్తుంది, ఎటువంటి క్వశ్చన్స్ వస్తున్నాయి, ఏ టాపిక్స్లోకి వెళ్ళి మనకు క్వశ్చన్స్ ఎక్కువ కవర్ అవుతున్నాయని తెలిసేటువంటి ఛాన్స్ ఉంటుంది. మనం గతంలో కూడా ఇటువంటి పేపర్ చాలా ఎక్స్ప్లెయిన్ చేసాం. ఒకవేళ అవి ఓపెన్ సైట్లో పెట్టినట్టయితే నేను ఆ పేపర్కి సంబంధించి నేను ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక నెక్స్ట్ విషయం అయితే డిఎస్సి పోస్టులకు దరఖాస్తులు అంతంతే అంటే ఇక్కడ చూడవచ్చు. నెల రోజుల్లో కొత్తగా ముప్పై ఏడు వేల మంది అప్లై. సో జూన్ వరకు దరఖాస్తు గడువు పెంచడంతో అభ్యర్థుల అనాసక్తి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలో మనకు పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి నోటి డిఎస్సి నోటిఫికేషన్కు దరఖాస్తులు అనేది చాలా తక్కువ వస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. నెల రోజుల నుంచి ముప్పై ఏడు వేల ఏడు వందల మంది మాత్రమే వీటికి అప్లై చేసుకున్నారట. ఇప్పటికే మనకు ఫస్ట్ ఐదు వేల ఎనభై తొమ్మిది ఇచ్చినప్పుడు లక్ష డెబ్బై ఏడు వేల మంది దీనికి అప్లై చేసుకున్నారు. మళ్ళీ మనకు దాన్ని రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ మనకు పదకొండు వేల అరవై రెండు పోస్టులతో ఇచ్చింది కదా. సో అది మనకు మార్చి నాలుగు నుంచి ఏప్రిల్ మూడు వరకు అయితే ఫస్ట్ గడువు పెట్టింది. అయితే టెట్ కూడా ఇవ్వడంతో ఈ గడువును మనకు జూన్ ఇరవై వరకు అయితే పెంచడంతో చాలామంది అప్లై చేసుకునే వాళ్ళు తర్వాత చేద్దాంలే అని చెప్పేసి ఆగినట్టున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇప్పటివరకు వచ్చినటువంటి దాంట్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు ఇరవై ఏడు వేల ఐదు వందలు, ఎస్జిటి పోస్టులకు నాలుగు వేల ఐదు వందలు, అదేవిధంగా ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ అయితే ఎనిమిది వందల మంది, అండ్ ఎస్సీఎస్ స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులకు ఐదు వందల యాభై మంది, అండ్ అదేవిధంగా పీఈటీ పోస్టులకు రెండు వేల రెండు వందలు, అండ్ లాంగ్వేజ్ పండితుల కోసం రెండు వేల రెండు వందల యాభై మంది అప్లై కాగా గతంలో అప్లై చేసినటువంటి లక్ష డెబ్బై ఏడు వేల మంది మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఓవరాల్గా చూసినట్లయితే మొత్తం ఇప్పుడు కొత్తగా అప్లై చేసిన వాళ్ళు ముప్పై ఏడు వేల మంది మాత్రమే అప్లై చేసుకున్నట్లు ఇక్కడ ఇచ్చారు. చాలా అంటే నిదానంగా సాగుతుందని చెప్పేసి ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇక టీచర్ల ప్రమోషన్ ప్రమోషన్ ప్రమోషన్లపై అయోమయం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. టెట్ క్వాలిఫై అవ్వాలన్న అంశంపై తొలగని అనుమానాలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఒకే లెవెల్ పోస్టులకు టెట్ క్వాలిఫై అవసరం లేదంటున్న టీచర్లు, ప్రతి ప్రమోషన్ పోస్టుకు టెట్ కంపల్సరీ అంటున్న విద్యాశాఖ. అయితే దీనిపై మరోసారి స్పష్టత కోరుతూ ఎన్సీఈఆర్టీకి విద్యాశాఖ లేఖ రాసినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే మనకి ఇక్కడ టీచర్ ప్రమోషన్లకు ఖచ్చితంగా టెట్ క్వాలిఫై అవ్వాలన్న అంశంపై ఇంకా అయోమయం నెలకొంది. సో ప్రధానంగా హెడ్ మాస్టర్ పోస్ట్తో పాటు లాంగ్వేజ్ పండిట్లకు చెందినటువంటి ప్రమోషన్ల అంశంపై కూడా క్లారిటీ రావడం లేదంట. అయితే ఒకే స్కూల్ లెవెల్ ప్రమోషన్ పోస్టుకు టెట్ అవసరం లేదని టీచర్ సంఘాలు చెప్తుండగా ప్రతి ప్రమోషన్ పోస్టుకు టెట్ క్వాలిఫై తప్పనిసరి అని ఎన్సీఈఆర్టీ రూల్స్లో చెప్తున్నాయని విద్యాశాఖ అధికారులు పేర్కొన్నారు. సో ఈ విషయంలో మరింత స్పష్టత కోసం స్పష్టత కోసం స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు నేషనల్ కౌన్సిల్ ఫర్ టీచర్ ఎడ్యుకేషన్కు లేఖ రాశారంట. దేశవ్యాప్తంగా విద్యా హక్కు చట్టం అమల్లోకి అమల్లో భాగంగా రెండు వేల పది టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంశం తెరపైకి అయితే వచ్చింది. సో ఇందులో భాగంగా కొత్త రూల్స్తో పాటు ప్రమోషన్లకు టెట్ అమలు చేయాలని ఎన్సీఈఆర్టీ అయితే పేర్కొంది. అయితే రాష్ట్రంలో టీచర్ల ప్రమోషన్ మాత్రం ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకుంటూ అమలు తాత్కాలికంగా వాయిదా వేస్తూ వచ్చారు. సో ప్రమోషన్లలోనూ టెట్ అమలు చేయాలని కొందరు టీచర్లు హైకోర్టును ఆశ్రయించడంతో ఈ ప్రక్రియ ఆగిపోయినట్టు చూడవచ్చు. సో ఇటీవల మనకు టెట్ నోటిఫికేషన్ వేయడంతో టీచర్లు కూడా టెట్ రాయాల్సిన పరిస్థితి నెలకొంది. అయితే దీంట్లో కొన్ని మినహాయింపులు ఉంటాయని టీచర్ సంఘాలు నేతలు చెప్తున్నట్టుగా ఇక్కడ మనకు టెట్కు సంబంధించినట్టు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు తొమ్మిది వేల జాబ్స్ సంబంధించి ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. నేడు మనకు రైల్వేలో వచ్చినటువంటి టెక్నీషియన్ నోటిఫికేషన్ తొమ్మిది వేల ఒక వంద నలభై నాలుగు ఉద్యోగాలకు సంబంధించి ఈ రోజే అప్లై చేయడానికి చివరి తేదీ అయితే ఉంది. దీనిలో మనకు టెక్నీషియన్ గ్రేడ్ వన్ ఉద్యోగాలు ఉన్నాయి, వెయ్యి తొంభై రెండు పోస్టులు. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఉద్యోగాలు వచ్చేసి ఎనిమిది వేల యాభై రెండు పోస్టులు ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉన్నట్లయితే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ వీడియో కూడా నేను మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. ఈవినింగ్ వరకు అయితే ఛాన్స్ ఉంది. ఇక డిగ్రీ వన్ టైం ఛాన్స్ పరీక్షల ఫీజు వివరాలు వెల్లడి అంటే ఇక్కడ చూడవచ్చు. ఒక సబ్జెక్టుకు పదివేల నుంచి రెండు వేల వరకు తగ్గింపు. సో నవ తెలంగాణ న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్ ఇది. ఇక్కడ చూసినట్లయితే మనకు ఉస్మానియా యూనివర్సిటీలో ఓయూ పరిధిలో డిగ్రీ చదివి ఫెయిల్ అయినటువంటి పూర్వ విద్యార్థులు తిరిగి పరీక్షలు రాసుకునేందుకు అధికారులు అవకాశం కల్పించారంట. So O U controller professor Ramulu ఒక ప్రకటనలో పేర్కొన్నారు. సో బీఏ, బీకామ్, బీఎస్సీ ఇతర డిగ్రీ ఫైనల్ డిగ్రీ కోర్సులో మనకు రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తప్పినటువంటి విద్యార్థులు ఈ నెల పదిహేను వరకు రూపాయలు ఐదు వందల అపరాధ రుసుముతో ఇరవై నుంచి ఇరవై రెండు వరకు ఈ ఫీజును అయితే చెల్లించవచ్చట. ఎవరైనా ఈ క్యాండిడేట్స్ కనుక ఉన్నట్లయితే సో దానికి వెళ్ళి మీరు ఫీజు కట్టుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు ఇవి మనకు ఎడ్యుకేషన్ అప్డేట్స్. ఇక్కడ మనకు నమస్తే తెలంగాణకు సంబంధించి కనుక చూసినట్లయితే నేను మన ఛానల్ నుంచి నేను రాసినటువంటి ఆర్టికల్ అనేటువంటిది మనకు నిపుణ పేపర్లో అయితే రావడం జరిగింది. ఎస్జే ట్యూటోరియల్ ఫ్యాకల్టీ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనం ఆల్రెడీ ఆ పేపర్ క్లిప్ అనేటువంటి మన టెలిగ్రామ్లో అండ్ వాట్సాప్లో కూడా షేర్ చేయడం జరిగింది. సో ఇప్పుడు దీనిలో ఓన్లీ మనకు ఒక ట్వెల్వ్ క్వశ్చన్స్ అయితే వచ్చాయి. మొత్తం మనం హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వీక్ ఇట్లా టోటల్గా కంప్లీట్ అయ్యే వరకు కూడా హండ్రెడ్ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో వీలైతే మన యొక్క కరెంట్ అఫైర్స్ని కూడా నేను దీంట్లో ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను, నిపుణాలు ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చివరి క్షణాల్లో ఆగిపోయిన అగ్నిబాన్ అంటూ ఇక్కడ చూడవచ్చు. సో షార్లో అగ్నికుల్ స్టార్టప్ వారికి నిరాశ, ఇస్రో చైర్మన్ ఆధ్వర్యంలో ప్రయోగ ఏర్పాట్లు. ఒక నిమిషం ఇరవై సెకండ్ల ముందు ఆగినటువంటి ప్రయోగం. సో ఇక్కడ ఏఎల్ఎస్ ద్వారా సాంకేతిక లోపం వెలుగులోకి అంటే ఇక్కడ చూడవచ్చు. సో నిన్న కూడా ఈ ప్రయోగం ఆగిపోయింది, మళ్ళీ కూడా ఇక్కడ మనం ఆగిపోయినట్లయితే చూడవచ్చు. ఇది ఇంపార్టెంట్ ప్రయోగం, మీకు ఆల్రెడీ టూ డేస్ నుంచి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నాను. సో ఇది మనకు షార్లో అగ్నికుల్ స్టార్టప్ వారు అంటే ఇది ఒక ప్రైవేట్ సంస్థ అన్నమాట. ప్రైవేట్ లాంచ్ ప్యాడ్ని కూడా ఏర్పాటు చేశారు. సో దాని నుంచి మనకు మొట్టమొదటి అగ్నిబాన్ అనేటువంటి ప్రయోగాన్ని చేపడుతున్నారు. కాకపోతే ఇది కొంత సాంకేతిక ప్రాబ్లం వల్ల ఈ రోజుకైతే పోస్ట్ పోన్ అయిందట. సో దీనికి సంబంధించి మనం నిన్నటే కూడా చూసాం, గుర్తుంచుకోండి ఇంపార్టెంట్. సో అంటే ఇప్పుడు మనకి ఇస్రో అంటే అంతరిక్ష మనకు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ముఖ్యంగా మనకు ఇండియాలో ఎక్కువగా ప్రైవేట్ కంపెనీస్ అనేటువంటి ఇన్వాల్వ్ అవుతున్నాయి. సో ఈ నేపథ్యంలో ఇక్కడి నుంచి మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీరు చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో మన హైదరాబాద్ నుంచి కూడా ఒక ప్రైవేట్ కంపెనీ మనకు ఒక రాకెట్ని ప్రయోగించింది. దాని పేరు ఏంటిది, అది ఎప్పుడు ప్రయోగించిందని మీరు కింద కామెంట్ చేయండి. కాకపోతే అది ఇస్రో లాంచ్ ప్యాడ్ నుంచి ప్రయోగించడం జరిగిందనమాట. ఇప్పుడు ప్రయోగించేది మాత్రం ప్రైవేట్ లాంచ్ ప్యాడ్ వాళ్ళు తయారు చేసుకున్నటువంటి అగ్నికుల్ స్టార్టప్ వాళ్ళు తయారు చేసినటువంటి లాంచ్ ప్యాడ్ నుంచి అయితే ప్రయోగిస్తున్నారు. అది దీని అది దీనికి దానికి ఉన్నటువంటి డిఫరెన్స్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు అరుదైనటువంటి ఖడ్గమృగం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇండోనేషియా నేషనల్ పార్క్లో అరుదైనటువంటి జువాన్ ఖడ్గమృగం దూడ కనిపించిందంటే ఇక్కడ చూడవచ్చు. ఇది ప్రపంచంలోనే అత్యంత అంతరించిపోతున్నటువంటి జంతువుల్లో ఒకటి అంట. సో ఇప్పుడు ఇది కనిపించడంతో పర్యావరణవేత్తలు కావచ్చు, అక్కడి ప్రజలు సంతోషం వ్యక్తం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో జువా ద్వీపంలో ఉజుంగ్ కునోల్ అనేటువంటి నేషనల్ పార్క్లో సో ఇది కనిపించిందట. సో ఉజుంగ్ కులోన్ నేషనల్ పార్క్లో నూట ఇరవై ఆరు కెమెరాలు ఏర్పాటు చేయగా ఈ ఖడ్గమృగం దూడ దృశ్యాలు అక్కడ రికార్డ్ అయిన ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ఏ దేశం అని చెప్పేసి అడుగుతారు, గుర్తుంచుకోండి. ఇండో ఇండోనేషియా దేశంలో ఉన్నటువంటి ఈ ఉజుంగ్ కున్ కులోన్ అనేటువంటి నేషనల్ పార్క్లో ఇది కనిపించింది. ఏది మనకు జువాన్ ఖడ్గమృగం అనేటువంటిది ఇది అత్యంత అంతరించిపోతున్నటువంటి జంతువుల్లో ఒకటిగా ఉన్నటువంటిది అనమాట. ఇక Bumrah at the rate of one fifty అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఐపీఎల్లో ఒకే ఫ్రాంచైజీ తరపున నూట యాభై వికెట్లు తీసిన తొలి భారత బౌలర్గా రికార్డ్ అయితే సృష్టించాడు. సో మనకు ముంబై ఇండియన్స్ స్టార్ ఫేసర్ అయినటువంటి జస్ప్రీత్ బుమ్రా ఐపీఎల్లో అరుదైనటువంటి రికార్డు ఇక్కడ సృష్టించిన చూడవచ్చు. సో మనకు ఆదివారం ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగినటువంటి మ్యాచ్లో రెండు వికెట్లు తీసిన అతను మనకు ఐపీఎల్లో నూట యాభై వికెట్ల మైలురాయిని అందుకున్నాడు. సో దీంతో ఐపీఎల్లో ఒకే ఫ్రాంచైజీ తరపున నూట యాభై వికెట్లు తీసినటువంటి తొలి భారత బౌలర్గా రికార్డు సృష్టించారు. సో అంతకుముందు ఇది మనకు ఇంకొక ఇద్దరు వ్యక్తులు అయితే ఉన్నారు. సో లసిత్ మలింగా ముంబై తరపున అతను నూట డెబ్బై వికెట్లతో ఫస్ట్ ప్లేస్లో, అంత అతని తర్వాత సునీల్ నారాయణ్ కోల్కతా నైట్ రైడర్స్ సంబంధించి నూట అరవై ఆరు వికెట్లతో సెకండ్ ప్లేస్లో, తర్వాత ఇతను థర్డ్ ప్లేస్లో ఉన్నాడు. గుర్తుంచుకోండి, ఐపీఎల్కి ఇప్పుడు మనకు ఏ సీజన్ రన్ అవుతుంది అనేది మీరు కింద కామెంట్ చేయండి. ఐపీఎల్కి సంబంధించి ఇప్పుడు అండ్ ఐపీఎల్ ట్రోఫీని ఏది స్పాన్సర్ చేస్తుంది, ఓకే, ఏ సంస్థ స్పాన్సర్ చేస్తుంది మనకు అది ఆల్రెడీ ప్రీవియస్లో చూసాం, చాలా ఇంపార్టెంట్ అండి. ఐపీఎల్కి సంబంధించి ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్స్ అడిగాడు. ఇక నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే వెర్స్టాపెన్కు మూడో విజయం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకు Japan Grand Prix Formula One రేస్లో మనకు రెడ్ బుల్ జట్టు డ్రైవర్ మ్యాక్స్ వెర్స్టాపెన్ విజేతగా నిలిచారంట. ఆదివారం జరిగినటువంటి ఈ రేస్లో వెర్స్టాపెన్ పోల్ పొజిషన్తో ప్రారంభించాడు. నిర్ణీత యాభై మూడు ల్యాప్లో అందరికంటే వేగంగా వెళ్ళి సో టైటిల్ని అయితే సాధించడం జరిగింది. సో ఇతను ఏ దేశానికి సంబంధించిన ప్లేయర్ అని మనకు ప్రీవియస్లో ఒకసారి క్వశ్చన్ అడిగిందండి. ఇది వెర్స్టాపెన్ ఏ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి? సో నెదర్లాండ్కి సంబంధించినటువంటి డ్రైవర్, గుర్తుంచుకోండి, ఇది ఇంపార్టెంట్. ఈ రకంగా మనకు క్వశ్చన్ అడగవచ్చు. సో ఇతనికి ఇది యాభై ఏడవ టైటిల్ అంట.
దీనిలో ఇప్పుడు ఇప్పుడు పొందినటువంటి టైటిల్ నెంబర్ వచ్చేసి యాభై ఏడు, ఇది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే భారత్లో డిజిటలైజేషన్ అద్భుతాలు అంటే ఇక్కడ చూడవచ్చు. ఐరాస జనరల్ అసెంబ్లీ అధ్య అధ్యక్షుడు ప్రశంసలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు డిజిటలైజేషన్లో భారత్ సమర్థవంతంగా వినియోగించుకుంటున్న తీరుపై మనకు ఐరాస జనరల్ అసెంబ్లీ అధ్యక్షుడైనటువంటి డెనిస్ ఫ్రాన్సిస్ ప్రశంసించాడు. ఈ పేరు గుర్తుంచుకోండి. ఇతను మనకు రీసెంట్గా భారత్లో కూడా పర్యటించిండని క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ పేదరిక నిర్మూలనలో కావచ్చు, కోట్లాది మంది ప్రజలను ఆర్థిక వ్యవస్థలో భాగస్వామ్యం చేయడంతో పాటు భారత పనితీరును అద్భుతం అని చెప్పేసి ఇక్కడ కొనియాడారంట. సో ఇక్కడ మనకు పీటీఐకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో భారత్లో డిజిటలైజేషన్ పేమెంట్స్ పెరుగుతున్న పెరుగుదల అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించారు. కేవలం ఫోన్పే లాంటి ఒక డివైస్ డిజిటలైజేషన్ మోడల్తోనే సాధిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆర్థిక వ్యవస్థలో కోట్ల మంది ప్రజలను భాగస్వామ్యం చేయడం ద్వారా ఉత్పాదకత పెంచడం కావచ్చు, ఖర్చును తగ్గించడం, ఆర్థిక వ్యవస్థ సమర్థంగా మార్చడంలో ఈ డిజిటలీకరణ తోడ్పడుతుందని చెప్పేసి అతను తెలపడం జరిగింది అనమాట. ఇక్కడ దీనిలో ఇక్కడ చివరిలో కూడా మీరు చూడవచ్చు. సో ఏడాది జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు మధ్య మనకి ఇతను ఈ ఫ్రాన్సిస్ భారత్లో పర్యటించడం జరిగిందంట. విదేశాంగ మంత్రి జయశంకర్తో పాటు ద్వైపాక్షిక చర్చలు కూడా జరిపారు. మనకు జైపూర్, ముంబైలో పర్యటించినటువంటి ఈ డెనిస్ సో పలువురు ప్రభుత్వ ఉన్నతాధికారులు, మేధో సంస్థలతో ప్రతినిధులతో కూడా సమావేశం కావడం జరిగింది. ఇంపార్టెంట్ పర్సన్, పేరు గుర్తుంచుకోండి. ఇతను జనరల్ అసెంబ్లీకి సంబంధించినటువంటి అధ్యక్షుడు, ఐరాస జనరల్ అసెంబ్లీకి సంబంధించిన అధ్యక్షుడు. ఇక నెక్స్ట్ మనకు ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాం. సో చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. దీనిలో కొన్ని మనం మిస్ చేయడం జరిగింది, వాటిని ఇక్కడ ఇప్పుడు కవర్ చేసే ప్రయత్నం చేద్దాం. సో మనకు ఫస్ట్ చూసినట్లయితే తొలితరం తెలుగు న్యూస్ రీడర్ శాంతి స్వరూప్ గారు అయితే చనిపోవడం జరిగింది. ఆల్రెడీ మనం దీనికి సంబంధించి చూసాం, చనిపోతూ వార్తల్లో నిలిచారు. పేరు గుర్తుంచుకోండి. సో ఇతని యొక్క స్పెషాలిటీ ఏంటి, ఇతను తొలి న్యూస్ రీడర్గా మనకి దేంట్లో చేశారంటే దూరదర్శన్లో చేసినటువంటి వ్యక్తి అనమాట. రీసెంట్గా అతను చనిపోతూ వార్తలు నిలిచారు. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి Commonwealth Scientific and Industrial Research Organisation శాస్త్రవేత్తలు సముద్రంలో పేరుకుపోతున్నటువంటి ప్లాస్టిక్ వ్యర్థాలపై పరిశోధన చేశారట. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఎవరు చేశారని అడగవచ్చు. ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి ఈ Commonwealth Scientific and Industrial Research Organisation సైంటిస్టులు చేశారు. అయితే సాగర గర్భంలో వన్ పాయింట్ వన్ కోట్ల టన్నుల ప్లాస్టిక్ పేరుకుపోయిందని, ప్రతి నిమిషానికి ఒక ట్రక్ పరిమాణంలో ఈ పదార్థాలు సముద్రంలోకి వచ్చి చేరుతున్నాయని వీరు పేర్కొన్నారు. చూడండి, ఇది గుర్తుంచుకోండి. సో ఎంతవరకు మనకు కాలుష్యం జరుగుతున్నది దీన్ని చూసి మనం అర్థం చేసుకోవచ్చు. సో రిమోట్ ఆపరేటింగ్ వాహనాలు కావచ్చు, అదేవిధంగా బోటం ట్రయల్స్ సేకరించినటువంటి డేటా ఆధారంగా ఈ ప్రిడిక్టివ్ మోడల్స్ను ఉపయోగించి శాస్త్రవేత్తలు పరిశోధన నిర్వహించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకు ఓవరాల్గా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఏ శాస్త్రవేత్తలు చేశారు అని అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఆస్ట్రేలియా ఉన్నటువంటి ఈ యూనివర్సిటీ పేరు కూడా గుర్తుంచుకోండి, వీళ్ళు ఈ రీసెర్చ్ని చేసినట్లు ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ బ్రిటన్కు చెందినటువంటి జాన్ టినీస్వుడ్ ప్రపంచంలోనే అత్యధిక వయసున్న వ్యక్తిగా గిన్నిస్ బుక్లో స్థానం పొందాడు. సో గుర్తుంచుకోండి, ఏ దేశానికి సంబంధించిన పర్సన్ ఇతను, బ్రిటన్కి సంబంధించిన పర్సన్, పేరు కూడా ఇంపార్టెంట్. సో ఈయన నూట పదకొండు ఏళ్ళ వయసు ఉందంట. సో టినిస్వుడ్ రెండు పంతొమ్మిది వందల పన్నెండులో ఆగస్టు ఆరున జన్మించారు. ప్రపంచంలోనే అత్యధిక వృద్ధ వ్యక్తిగా రికార్డు సృష్టించినటువంటి జువాన్ విసెంటి పెరిజ్ ఇటీవల మనకు మరణించడం జరిగింది. ఏప్రిల్ రెండున ఇతను మరణించాడు. సో ఇతని తర్వాత నెక్స్ట్ ఇతను ఉన్నాడు కనుక సో ఇప్పుడు మనకు ఈ టినిస్ వుడ్ అనే వ్యక్తి నూట పదకొండు ఏళ్ళ వయసు తోటి ప్రపంచంలోనే అత్యంత వృద్ధ వయసుడిగా రికార్డు సృష్టించడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, చనిపోయిన అతని పేరు కూడా ఇంపార్టెంట్.
ఇక నెక్స్ట్ విషయం అయితే ప్రపంచ ఆర్థిక వేదిక Young Global Leaders Community the class of twenty twenty four పేరుతో ఒక జాబితాను అయితే రిలీజ్ చేసింది రీసెంట్గా. వివిధ రంగాల్లో విశేష ప్రతిభ కనబరుస్తున్నటువంటి నలభై ఏళ్ల లోపు ఉన్న వయసు ఉన్నటువంటి తొంభై మంది ఇందులో ఉన్నారంట. సో భారత్ నుంచి ఉన్న వాళ్ళు ఇక్కడ చూసినట్టయితే మనకు R P Sanjiv Goenka group vice chairman, ఇదే గ్రూప్ యొక్క వైస్ చైర్మన్ అయినటువంటి అక్కడ మనకు Shashwat Goenka and Nykaa fashion C E O అయినటువంటి అద్వైత నాయర్ కావచ్చు, ఇంకా జూబిలెంట్ గ్రూప్ డైరెక్టర్ అయినటువంటి అర్జున్ భాటియా కావచ్చు, వేదాంత లిమిటెడ్కి సంబంధించినటువంటి నాన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయినటువంటి ప్రియా అగర్వాల్ కావచ్చు, ఇంకా అదేవిధంగా గ్లో మనకు ఏది డెక్స్టెరిస్ డెక్స్టెరిటీ గ్లోబల్ వ్యవస్థాపకులైనటువంటి సీఈఓ శరద్ వివేక్ సాగర్ కావచ్చు, ఇంకా నటి భూమిక, ఇట్లా ఈ జాబితాలో వీళ్ళు చోటు సంపాదించినట్టు గుర్తుంచుకోండి. ఒక నీ పేరేంటిది, అందులో మన ఇండియన్స్ ఎవరు ఉన్నారనేది ఇంపార్టెంట్. సో అర్జున్ కెరీర్లో బెస్ట్ ర్యాంక్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో యువ grand master Erigaisi Arjun world chess classic ర్యాంకింగ్లో కెరీర్లో అత్యుత్తమ ఐదో ర్యాంకును చేరుకున్నారంట. గుర్తుంచుకోండి, ఇది ఇంపార్టెంట్, ఏ ర్యాంక్ అనేది అడగవచ్చు. సో స్పెయిన్లో జరిగిన జరుగుతున్నటువంటి ఇది మెనోర్కా ఇంటర్నేషనల్ చెస్ టోర్నమెంట్లో అర్జున్ ఈ ఘనతను సాధించినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ టోర్నీలో అర్జున్ సెవెన్ పాయింట్ ఫైవ్ పాయింట్లతో విజేతగా నిలిచినందుకు గాను మంచి ర్యాంక్ వచ్చినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. తన యొక్క కెరియర్లో బెస్ట్ ర్యాంక్ ఇది, ఐదో ర్యాంక్ రావడం అనేటువంటిది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. సో మన ఛానల్ ద్వారా అయితే ఉగాది సందర్భంగా చాలా మంచి ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. చాలామంది అభ్యర్థులు ముఖ్యంగా group two and economic test series పైన ఆఫర్ అయితే అడిగారు. సో వాళ్ళు అడిగిన విధంగానే సో ఇప్పుడు వన్ నైంటీ నైన్కే ఇవి అందిస్తున్నాం. సో ఇవి రెండు టూ ఫిఫ్టీ రూపీస్ ఉండేటువంటి కోర్సెస్. ఫస్ట్ టూ హండ్రెడ్ మెంబర్స్కి టూ డేస్లో తీసుకున్నటువంటి అభ్యర్థులకు మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. తర్వాత మళ్ళీ దీని ప్రైస్ అనేది యథావిధిగా పెంచడం జరుగుతుంది. అంటే అంతకుముందు ఉన్నటువంటి ప్రైజే ఉంటుంది. ఇంకా అక్కడ మేము తమ్నేల్లో కూడా చేంజ్ చేయలేదు, జస్ట్ టూ డేస్ పర్పస్లో అయితే ఇచ్చాం. ఎవరైతే అడిగారో వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా తీసుకోండి. దాంతోపాటుగా ఉద్యమ చరిత్ర పది గ్రాండ్ టెస్ట్ అనేది నైంటీ నైన్కే వన్ ఫిఫ్టీ రూపీస్ ఉండేది నైంటీ నైన్కే అందిస్తున్నాం. ఉద్యమ చరిత్ర ఫుల్ కోర్స్ అనేది sixty nine rupees and twelve months P D Fs two thousand twenty త్రీకి సంబంధించి ట్వంటీ నైన్ రూపీస్ ఉంది. అండ్ ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ అనేది జస్ట్ నైంటీ నైన్. చాలా ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీస్ తోటి క్లాస్ అయితే చెప్పించడం జరిగింది. అక్కడ ఫ్రీ కంటెంట్ ఉంది, మీరు చూసిన తర్వాత నచ్చితే తీసుకోండి. ఇక T S P S C general studies complete all exams మీకు డిఏఓ కావచ్చు, ఇంకా హెచ్డబ్ల్యూఓ కావచ్చు, ఇంకా ఇతర ఏ ఎగ్జామ్స్కైనా యూజ్ అయ్యేటువంటి జనరల్ స్టడీస్ ఫుల్ కోర్స్ అనేది ఫోర్ నైంటీ నైన్ ఉండేది, ఇప్పుడు టూ నైంటీ నైన్కి అందిస్తున్నాం. మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ ఆయా కోర్సెస్కి వెళ్ళి అక్కడ తమ్మునిల్లో మీకు వేరే ప్రైస్ ఉంటుంది, కాకపోతే మేము ప్రైజెస్ కింద చేంజ్ చేసాం. ఒకసారి మీరు చెక్ చేసుకొని నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.